Balagam సినిమాతో గుర్తింపు పొందిన జానపద కళాకారుడు మొగిలయ్య ఆయన కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న మొగిలయ్య వరంగల్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ గురువారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. కొద్ది రోజులుగా ఆయన గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. మొగిలయ్య చికిత్స కోసం నటుడు మెగాస్టార్ చిరంజీవి, balagam movie దర్శకుడు వేణు కూడా చేయూత అందించారు. ఇటీవల కాలంలో ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ సభ్యులు వరంగల్లోని సంరక్ష ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఈరోజు కన్నుమూశారు. balagam సినిమాలో క్లైమాక్స్లో వచ్చే భావోద్వేగపూరిత పాటను ఆలపించిన మొగిలయ్య ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్నారు. గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈ మూవీ ఘన విజయం సాధించింది. మొగలయ్యకు మంచి గుర్తింపు వచ్చింది. కొద్ది కొద్ది రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారాయన. ఆరోగ్యం విషమించి కన్నుమూశారు. వరంగల్ నగరంలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. మొగలయ్యను కాపాడేందుకు సాయశక్తులా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఆయన మరణం పట్ల balagam movie యూనిట్తో పాటు పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ పల్లె వాతావరణానికి దగ్గరగా జబర్దస్త్ ఫేమ్ వేణు డైరెక్షన్లో వచ్చిన balagam movie ఇండస్ట్రీలో బంపర్ విక్టరీ సాధించింది. ఆ మూవీ క్లైమాక్స్ పాటతో మొగిలయ్య కోట్లాది మంది హృదయాలు ద్రవింపచేశారు. మరుగున పడిపోయిన మానవ సంబంధాల విలువను వివరిస్తూ మొగిలయ్య దంపతులు అద్భుతంగా పాట ఆలపించారు. తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కడికెళ్ళినావు కొమరయ్య అంటూ సాగే ఆ పాట మూవీ చూసిన ప్రతి ఒక్కరి చేత కంటతడి పెట్టిస్తుంది. సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే క్లైమాక్స్తో వచ్చే ఆ పాట మరో ఎత్తు. ఈ మూవీ రిలీజ్ తర్వాత మొగిలయ్య అనారోగ్యం బారిన పడ్డారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో ఆసుపత్రి పాలయ్యారు. గతంలో ఆయన ఆసుపత్రిలో చేర్పించగా డయాలసిస్ చేస్తూ ఉండగా గుండెపోటు వచ్చింది. మొగిలయ్య ఆరోగ్యంపై ఆరా తీసిన అప్పటి మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయనకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మెరుగైన వైద్య సహాయం అందించాలని ప్రభుత్వం తరపున ఆదేశించారు. మెగాస్టార్ చిరంజీవి, balagam డైరెక్టర్ వేణు, ఆయన బృందం కూడా మొగలయ్యకు ఆర్థిక సహాయం అందించారు. ఆరోగ్యం కుదుటపడాలని ఆకాంక్షించారు. ఆ తర్వాత కోలుకున్న మొగిలయ్య మళ్లీ అనారోగ్యం బారిన పడ్డారు. ఇటీవల ఆరోగ్యం విషమించడంతో వరంగల్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. చివరికి ఈరోజు తెల్లవారుజామున పరిస్థితి విషమించి ఆయన కన్నుమూశారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా టాలీవుడ్లో విషాదం నెలకొంది. ఆయన మృతి పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. balagam మూవీలో అందరి చేత కన్నీళ్లు పెట్టించిన మొగిలయ్య చివరికి అందరికీ కన్నీళ్లను మిగిల్చి వెళ్లిపోయారంటూ బాధపడుతున్నారు.